Hi, welcome to AEROS ACADEMY. నేను మీ చెరుకూరి రాజు. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి గవర్నమెంట్ మంచి తీపి కబురు చెప్పింది. ముఖ్యమంత్రి గారు నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ అతి తొందరలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసే అవకాశం ఉందని TSPSCకి సూచన చేయడం జరిగింది. అలా అదేవిధంగా TSPSC నిర్వహిస్తున్నటువంటి గ్రూప్ వన్ పరీక్షలో ఇంకొక అరవై పోస్టులను చేర్చి మీకు గొప్ప అవకాశాన్ని అందించడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా మీకు చూస్తున్నట్టుగానే పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులను కూడా ప్రభుత్వం అన్నట్టుగానే బాధ్యతతో సుప్రీంకోర్టులో మాట్లాడి సుప్రీంకోర్టులో వారిని క్లియరెన్స్ తీసుకొని ఎవరైతే పాస్ అయినటువంటి మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. కానిస్టేబుల్ ట్రైనింగ్ కూడా అతి త్వరలో ఉండబోతుంది. మీ అందరూ కూడా ఇంకా సంసిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ సూచన చేస్తూ ఉన్నాం. సో ఇలాంటి ఎన్నో అప్డేట్స్ కోసం AEROS ACADEMYని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగాలు, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాలను మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాం. Please subscribe AEROS ACADEMY.